తెలుగు సినిమా పరిశ్రమలోనే కాదు, కోట్లాది అభిమానుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న మెగాస్టార్ చిరంజీవిని తీవ్రంగా కలచివేసిన విషాద సంఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ఎప్పుడూ ధైర్యంగా, స్థిరంగా కనిపించే చిరంజీవి జీవితంలో ఈ సంఘటన ఒక భావోద్వేగపూరితమైన దశగా మారింది. ఈ వార్త బయటకు రాగానే సినీ వర్గాలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. చిరంజీవి అంటే కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, తెలుగు ప్రజలకు ఆయన ఒక భావం, ఒక ప్రయాణం, ఒక ప్రేరణ. ఎన్నో కష్టాలను ఎదుర్కొని శూన్యం నుంచి శిఖరస్థాయికి చేరిన వ్యక్తిగా ఆయన కథనే లక్షల మందికి స్ఫూర్తిగా నిలిచింది. అలాంటి వ్యక్తి జీవితంలో వచ్చిన ఈ విషాదం అభిమానులను మరింత కలచివేసింది. ఈ విషాద సంఘటన వ్యక్తిగత జీవితానికి సంబంధించినదే కావడంతో చిరంజీవి కుటుంబం తీవ్ర మనోవేదనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఎన్నో సంవత్సరాలుగా కుటుంబాన్ని గట్టికట్టుగా నిలబెట్టిన చిరంజీవికి ఈ దశ మానసికంగా చాలా భారంగా మారింది. ఆయన సన్నిహితులు, స్నేహితులు, సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు చిరంజీవికి అండగా నిలుస్తూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సినీ పరిశ్రమలో చిరంజీవి ప్రభావం ఎంతగానో ఉంది. ఆయనతో కలిసి పనిచేసిన దర్శకులు, నటులు, సాంకేతిక నిపుణులు అందరూ ఈ వార్త విని భావోద్వేగానికి లోనయ్యారు. సోషల్ మీడియాలో అభిమానులు తమ బాధను వ్యక్తం చేస్తూ చిరంజీవికి ధైర్యం చెప్పే సందేశాలు వెల్లువలా వస్తున్నాయి. మీరు బలంగా ఉండాలి, మీ వెంటే మేమంతా ఉన్నాం అనే మాటలు అభిమానుల నుంచి వినిపిస్తున్నాయి. చిరంజీవి జీవితాన్ని గమనిస్తే ఆయన ఎన్నో కష్టాలు, అవమానాలు, నిరాశలు ఎదుర్కొని కూడా వెనక్కి తగ్గలేదు. ప్రతిసారీ మరింత బలంగా తిరిగి వచ్చారు. రాజకీయాల్లో అయినా సినిమాల్లో అయినా ఆయన నిలబడిన తీరు ఎంతోమందికి ఆదర్శంగా నిలిచింది. అలాంటి వ్యక్తి జీవితంలో ఈ విషాదం రావడం అభిమానులకు కూడా ఒక వ్యక్తిగత బాధలాగే అనిపిస్తోంది. ఈ ఘటన చిరంజీవిని మౌనంగా మార్చినట్టు సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. సాధారణంగా ఎప్పుడూ అందరితో కలిసిపోయే చిరంజీవి ఈ మధ్య కొంత సమయం తనలో తానే గడుపుతున్నట్టు సమాచారం. ఇది ఆయన మనసులో ఉన్న బాధ ఎంత లోతుగా ఉందో చెప్పే సంకేతంగా భావిస్తున్నారు. అయితే చిరంజీవి అభిమానులు ఒక విషయాన్ని గట్టిగా నమ్ముతున్నారు. ఇంతటి విషాదం మధ్యలోనూ చిరంజీవి మళ్లీ తాను అభిమానులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని, తన బాధను లోపల దాచుకుని తిరిగి నిలబడతారని వారు విశ్వసిస్తున్నారు. ఎందుకంటే చిరంజీవి కేవలం వ్యక్తి కాదు, ఒక యుగం. మొత్తానికి చిరంజీవికి విషాదం అనే వార్త తెలుగు రాష్ట్రాల్లో ఒక భావోద్వేగ తరంగాన్ని సృష్టించింది. ఇది.